Anjali గారు, ఒక శ్రీతేజ్తో ఇబ్బంది పడ్డారా, శివయ్యతో ఇబ్బంది పడ్డారా? చాలా ఇంటిమేట్ సీన్స్ ఉన్నాయి.
అవును, ఇబ్బంది పడ్డారా అని అడుగుతున్నారా? ఇబ్బంది పుష్పకి, నా పుష్పకు ఉండదు, నాకు ఉంటుంది. నేను అంజలికి ఉంటుంది.
అదే నేనంటే ఇప్పుడు పుష్పతో కాదు నేను మాట్లాడుతున్నాను, అంజలి గారితో మాట్లాడుతున్నాను.
అంజలి అంటే అవుట్ ఆఫ్ the character అండి. ఇప్పుడు పుష్ప, ఇప్పుడు నేను ఆ సీన్ చేస్తున్నప్పుడు నేను రవీంద్ర విజయ్తో చేసిన, మనోజ్ శ్రీతేజ్తో చేసిన, అంజలికి ఎప్పుడు ఏనో, ఎందుకంటే ఒక 100 మంది జనం మధ్యలో ఒక కనీసం 20 మంది సెట్లో ఉంటారు అలాంటి సీన్స్ చేస్తున్నప్పుడు. అది ఖచ్చితంగా ఏ యాక్టర్ కన్నా, ఫీమేల్ యాక్టర్ కన్నా, మేల్ యాక్టర్ కన్నా ఇబ్బంది. ఈవెన్ రవీంద్ర విజయ్ గారికి కూడా ఇబ్బందిగానే ఉండింది. కానీ ఏంటంటే పుష్ప
రవీంద్ర గారు, ఇబ్బంది పడ్డారా మీరు? ఇబ్బంది ఉందా సార్?
ఇలాంటి సీన్స్ చేయడం అందరికీ చాలా ఇబ్బంది. అది చూడటానికి it might be titillating, but it has to be handled sensitively. And ఇప్పుడు కన్సెంట్ అని ఒకటి ఉంటుంది. అండ్ ఆ సీన్, ఇలాంటి సీన్స్
అంటే మీరు ప్రాక్టీస్ చేస్తారా మీరు దానికి?
ఇలాంటి సీన్స్ చేసేటప్పుడు నేను ఇలా చేస్తా, మీరు ఇలా రియాక్ట్ అవుతారు, ఇవన్నీ మాట్లాడుకుని, so it is not very enjoyable.
Yeah.